విమర్శిస్తూ ఎవరైతే నోటి దురుసుతోని మాట్లాడారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా జైల్లోకి పంపిస్తున్నారు.
యాంకర్ లోపల.
సో ఇప్పుడు తాజాగా పోసాని కృష్ణమురళిని కూడా పోలీసు అదుపులోకి తీసుకున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
పోసాని వీడు రాజకీయాలలో మగ సాని.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఎక్కడ పచ్చగా ఉందో ఆ రాజకీయం అనేది అక్కడికి వెళ్ళిపోయి ఆ రాజకీయ అండ చూసుకుని చాలా నీచాతి నీచంగా ప్రవర్తిస్తూ ఉంటాడు ఈ వ్యక్తి.
హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడంలో తప్పులేదు, ఎందుకంటే వాడిని శిక్షించాల్సిందే. ఎంత పవన్ కళ్యాణ్ లాంటి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆయన ఎవరి జోలికి పోడు. ఆయన సంపాదించిన దానిలో చాలా డబ్బు పేద ప్రజలు పంచుతూ ఉంటారు. అలాంటి వ్యక్తి అభిమాని ఎవడో కానీ ఏదో అన్నాడట, ఆయన్ని కంట్రోల్ చేయలేదట ఇతను.
అవునవును.
అసలు ఇన్ని కోట్ల మంది అభిమానుల్లో కంట్రోల్ చేసే శక్తి ఏ ఏ హీరోకైనా ఉంటుందా?
ఎవరికి లేదు. హ్మ్.
ఉండదు కదా. మరి అలాంటప్పుడు ఎవడో అన్నందుకు ఆ హీరోనే నువ్వు కూడా ఆర్టిస్టువి, నువ్వు కూడా చాలా స్టార్వి, కమెడియన్వి, రచయితవి, నిర్మాతవి, మరి అన్ని పెట్టుకున్న నువ్వు ఆ ప్రెస్ ముందుకు వచ్చేసి రే లంజా బూతులు నేను తిట్టకూడదు చెప్పలేని విధంగా నీచాతినీచంగా తిట్టాడు.
హ్మ్. చెప్పలేం, ఇంకా మాటల్లో చెప్పలేము వాటిని. భార్య దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి.
అందరిని తిట్టాడు.
హ్మ్.
అప్పట్లో దొరికితే చంపేద్దామని పవన్ కళ్యాణ్ అభిమానులు చాలామంది చూశారు, కానీ దొరకకుండా తప్పించుకున్నాడు.
హ్మ్.
ఈరోజు పవన్ కళ్యాణ్
హ్మ్.
అభిమానే కేసు పెట్టింది.
హ్మ్.
కేసు పెట్టి మనసు తొలిసేస్తుంది. ఒక మంచి వ్యక్తిని ఒక మాట అంటే మనసు తొలిచేస్తుంది.
హ్మ్.
అలాంటి వ్యక్తి అంతమంది అభిమానులు చాలామందికి నాలాంటి వ్యక్తులు కూడా ఇలా మాట్లాడేటానికి కోపం చాలా ఎక్కువ వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు పాపం పండింది, అరెస్ట్ అయ్యాడు అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి అది ఆటోమేటిక్‌గా వచ్చేస్తదనుకోండి. ఇప్పుడు ఆ విధంగా మాట్లాడితే జగన్ నుంచి ఎక్కువ మార్కులొస్తాయి అనే విధంగా కొంతమంది అంటారు.
అవును
సో మరి ఇప్పుడు కాపాడడానికి జగన్ వస్తాడనుకోవచ్చా?
వస్తానంటున్నాడుగా.
ఆ!
ఇప్పుడు ఎంతవరకు కాపాడగలుగుతాడు? డబ్బులు కట్టి పెట్టగలుగుతాడు అంతే తప్ప ఇతను పర్సనల్గా అరెస్ట్ చేస్తారు, లోపల ఇచ్చేస్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆ పరువు పోయినట్టే కదా. ఒక్కసారి నువ్వు జైలుకి వెళ్ళావంటే నీకున్నటువంటి పరువు పోయినట్టే.
అవును.
ఆ పరువు పోయిన తర్వాత జగన్ ఏం చేస్తే ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు కళ్ళు మూసుకుపోయి కళ్ళు బయర్లు గమ్మిపోయి ఎలా పడితే అలా మాట్లాడిన మీరు ఎలా అరెస్ట్ చేసిన తర్వాత రాజకీయ కక్షను ఎలా అంటారు?
హ్మ్.
ఇప్పుడు తప్పు చేసినప్పుడు తప్పు తప్పే, అది ఎవడు చేసినా తప్పే.
అవునవును. హ్మ్.
వాడు తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించి తప్పదు, మనమైనా ఇంకొకడైనా ఇంకొకడైనా అంతే.
హ్మ్. హ్మ్.
ఆ అరెస్ట్ ఏం తప్పేం కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు చాలా మంది సినిమా రంగంలో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు కొంతమంది సాధారణ ప్రజలు కావచ్చు, కో యాక్టర్లు కావచ్చు సపోర్ట్ చేస్తారు. కానీ ఈయన అరెస్ట్ అయినప్పుడు కో యాక్టర్లే చాలా మంచి పనైందనే విధంగా మాట్లాడుతున్నారు.
అసలు ఇంత ఎంత దుర్మార్గుడు అంటే పోసాని కృష్ణమురళి, వాడిని సినిమాలో పెట్టుకోవడం దరిద్రం. అసలు ఎవరికి వాల్యూ ఇవ్వడు.
హ్మ్.
సినిమా వాళ్ళ గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు ఆ మధ్య ఒకసారి చూశాను నేను.
హ్మ్.
సినిమా వాళ్ళని జగన్ దగ్గరికి వెళ్ళలేదని వీడు ఇష్టానుసారం మాట్లాడాడు.
హ్మ్.
మరి అలాంటప్పుడు సినిమా వాళ్ళు ఎందుకు సహకరిస్తారండి?
హ్మ్.
ఇలాంటి నీచ కుళ్ళిపోయిన నోటితో మాట్లాడాడు, బురద నోటితో మాట్లాడే ఇలాంటి వెధవకి ఎవరు సహకారం చేస్తారు?
హ్మ్.
ఎవ్వరు చేయరు.
హ్మ్.
వీడు దుర్మార్గుడు, పిచ్చనాగొడుకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తుంటాడు. పిచ్చోని తీసుకొని పిచ్చి హాస్పిటల్లో వేయడం తప్పే ఉంది.
మెంటల్ పేషెంట్.
ఆడికి వాడికి మంచి బుద్ధి కలిగి ప్రశాంతంగా జైలు నుంచి వస్తాడు, తప్పే లేదు. అరెస్ట్ చేయాలా? ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అరెస్ట్ చేసేవాళ్ళు.
అవును.
ఇంకోటి ఉంది, సభ్య సమాజంలో ఆడబిడ్డల పరువు తీసేటటువంటి రెడ్డి, అదే ఏం పేరు, శ్రీరెడ్డి, దాన్ని తీసుకొచ్చి కూడా తొక్కి దాని నోట్లో ఏదైనా పెట్టి ఈ నోరు శుద్ధి చేసి కడగాలి.
శ్రీరెడ్డి. <chuckles> హ్మ్.
అలాగే ఇంకొక బూతుల మంత్రి ఉన్నారు కొడాలి నాని ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు.
అవును.
ఆ ఇద్దరు ముగ్గురిని కూడా Target చేసి తీసుకొచ్చి నాకేం లేదు, సభ్య సమాజంలో మంచిగా బతికేలాగా తీర్చిదిద్దితే అంతే చాలు.
Next target. హ్మ్.
Thank you.